A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను నేను ఎలాంటి యంత్ర పరికరాలను మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం Mahindra four seven five D I బండి అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పది సంవత్సరానికి చెందింది. ట్రాక్టర్ మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. వెల్ మెయింటెనెన్స్ అని చెప్పడం జరిగింది. మనకు ట్రాక్టర్ చూడడానికి ఈ విధంగా ఉంది. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు thirty to forty percentage tyre లైఫ్తో కలిగి ఉంది. ట్రాక్టర్తో పాటు మనకు మూడు ట్రాలీలు కూడా అమ్మకానికి కలవు. ట్రాలీలు మాత్రం మంచి నీట్ అండ్ వెల్ కండిషన్లోనే ఉన్నాయి. ఫ్లోర్ కూడా చాలా నీట్గానే ఉంది. సైడ్ డోర్స్ బాగానే ఉన్నాయి. దీని టైర్ లైఫ్ కూడా చూసుకున్నట్టయితే మనకు ఫిఫ్టీ పర్సెంటేజ్ టైర్ లైఫ్తో కూడా కలిగి ఉంది. ఈ ట్రాక్టర్ అండ్ ట్రాలీ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని సంగారెడ్డిలో అమ్మకానికి రెడీగా ఉంది. వీటి యొక్క ధర వచ్చేసి మనకు రెండు లక్షలు అని చెప్పారు. ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరఫున వెళ్ళి వెహికల్ ఎవరన్నా తీసుకుంటే. ఫ్రెండ్స్, ఈ ట్రాక్టర్లో ఇవి అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. ఇప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరణ సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది మిస్ కాకుండా ఉంటారు, నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. Thank you for watching.